రాయలసీమ సాధన సమితి నీటి సంఘం అధ్యక్షులైన బొజ్జా దశరథ రామిరెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వం బాధాకరం. ఎందుకంటే రాయలసీమ సాగునీటి వనరుల కోసం నిరంతరం కృషి చేస్తూ మాకు రావాల్సిన నీటి వాటాపై రైతుల్ని, అలాగే ప్రభుత్వాన్ని, ప్రజల్ని, విద్యార్థులను కూడా నిరంతరం చైతన్యం చేస్తూ శ్రీబాగ్ ఒడంబడిక ద్వారా మాకు రావాల్సిన నీటి వాటాపై నిరంతరం పోరాడే వ్యక్తిని, ప్రశ్నించే వ్యక్తిని అరెస్ట్ చేయడం ఈ రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ తీవ్రంగా ప్రశ్నిస్తుంది, వ్యతిరేకిస్తుంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇలాంటి మేధావుల్ని బేషరతుగా విడుదల చేయాల్సిందిగా రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ డిమాండ్ చేస్తూ జై రాయలసీమ.
నిన్నటి రోజు నంద్యాలలో రాయలసీమ సాగునీటి సాధన సమితి నాయకులైనటువంటి బొజ్జ దశరథ అర్ధంతరంగా కార్యాలయంలో ఉండగా అరెస్ట్ చేసి జీపులో తీసుకోపోయినారు. ఎక్కడ తీసుకోపోయినారో తెలియని పరిస్థితిలో తర్వాత ఆత్మకూరుకు తీసుకోపోయినని తెలిసింది. అయితే ఈ అరెస్టుకు సంబంధించినటువంటి విషయంలో రాయలసీమలో ఉన్నటువంటి సాగునీటికి సంబంధించినటువంటి ఉద్యమాల్లో పనిచేసే ప్రతి నాయకుడు, ప్రతి ప్రజా సంఘము, అదేవిధంగా మేధావులు, విద్యార్థులు, యువకులంతా కూడా చాలా ఆశ్చర్యపోతున్న విషయం. ఆయన చాలా సాదాసీదాగా చెప్పుకుంటాడు, నేను గాంధీయ పద్ధతిలోనే నేను చేస్తాను ఉద్యమాన్ని అని చెప్పేసి, అదేవిధంగా ఎవరు నొప్పించకుండా చాలా విస్తృతంగా పర్యటన చేస్తూ ప్రజల్లో నీటి రాయలసీమ సంబంధించి సాగునీటి అవగాహన కల్పించే కృషిలో ఉన్నటువంటి నాయకుడిని అరెస్ట్ చేయటువంటిది రాయలసీమ ఉద్యమాన్ని నీరుగార్చడానికి చేస్తున్న ప్రయత్నం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అయితే ఇటువంటి కుటిల ప్రయత్నాలు ప్రజలు తిప్పికొడతారు. ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమంగా మలిచే స్థానంలో ఉంది కాబట్టే దానిని గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తారని కూడా మనం భావించవచ్చు. చరిత్రలో ఇటువంటివి చాలా జరిగినాయి. ఖచ్చితంగా ఇది మంచి ఉద్యమం తీసుకుని తర్వాత ఇది రాయలసీమ అస్తిత్వాన్ని ప్రశ్నిస్తూ ఒక రాయలసీమ ఉద్యమంగా కూడా పరిస్థితి కాబట్టి ఈ అరెస్టు ఖండిస్తూ మేము కోరేది ఒకటే, వెంటనే బేషరతుగా రాయలసీమ సాగునీటి నాయకులైనటువంటి దశరథ విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. నా పేరు ఆదినారాయణ, నేను రాయలసీమ సాగునీటి సాధన సమితి అనుబంధ సంబంధించి అట్లా వ్యవస్థాపక అధ్యక్షుడిని. Thank you. జై రాయలసీమ.